Hi, hello, welcome back to Vadina Mardhals.
Hello, welcome back to Vadina Mardhals.
This is Vadina.
This is Mardhal.
అందరికీ happy friendship day.
Happy friendship day.
నీకు కూడా happy friendship day.
Happy friendship day.
మర్దల్ also Friend.
Friend.
మరి ఫ్రెండ్షిప్ డే అంటే బ్యాండ్స్ కట్టుకోవడం, గిఫ్ట్స్ షేర్ చేసుకోవడం అయితే కాదు. అదైతే నిజమైన ఫ్రెండ్షిప్కి అయితే వాల్యూ లేకుండా పోతుంది. మరి నిజమైన ఫ్రెండ్షిప్ ఏంటంటే ఒకరి ఆనందమైన అది కష్టమైన ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉండడమే. వాళ్ళు కష్టంలో ఉన్న మనం వారిని ఆదుకోవడం, అదే నిజమైన ఫ్రెండ్షిప్ అంటారు. మరి నువ్వేమంటావు మమత?
నేను అంతే అంట.
మరి ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్కి ఇట్లా హెల్ప్ చేసినావా?
చేయలే.
అవైతే చేయలేదన్న. అది అది
ఓన్లీ లవ్వింగ్, గాసిపింగ్, ఫోటో తీసుకోవడం అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఫ్రెండ్స్ అన్నప్పుడు అన్నీ ఉంటాయి.
ఇంకా హెల్పింగ్ స్టేజ్కి రాలేదు. సో ఇప్పటి వరకు అయితే ఇలా ఉన్నాం.
అది ఒక సమయంలో వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము ఒక ఫ్రెండ్గా ట్రూ ఫ్రెండ్ అయితే చేయాలి.
హెల్ప్ చేస్తాడు, బాధల కష్టాలలో కూడా ఉంటాడు.
ఎస్. ఇంకా తినైతే నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి మర్దల్ అండ్ ఆల్సో ఫ్రెండ్.
ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్.
మేమైతే ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అయితే ఉంటాము. మరి తను ఎలా ఉంటుందో తను.
నాకు కూడా నేను హైదరాబాద్ వచ్చినాక ఇక క్లోజ్ అయినాము. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటాం. లైక్ ఇక నేను కాలేజ్లో ఏం చేసినా, ఇంటికి వచ్చిన, మదర్, ఫ్రెండ్ అన్నీ ఇక తినతోనే షేర్ చేసుకుంటూ ఉంటా. ఇక లైక్ మొత్తం ఇక ఈ గిఫ్ట్స్ ఇచ్చుకోకపోయినా లైక్ బాధలు, సంతోషం, ఎవ్రీథింగ్.
గమనించారా మమతా ఫ్రెండ్స్ ఆల్సో ఎవరైనా ఉంటే ఆమెతో ఏమైనా సీక్రెట్స్ చెప్పుకుంటే ఆమె అది కూడా నాతో షేర్ చేస్తుంది.
వాళ్ళు కూడా చెప్పలే చెప్పలే.
లేదు లేదు, తనైతే ఏది నా దగ్గర అయితే దాయదు. అన్నీ ఒక ఫ్రెండ్ లాగా అయితే మేము ఉంటాం.
తిట్టినా కొట్టినా అన్నీ చెప్తాను నేను.
మేమైతే ఒక వదిన మరదల్లాగా అయితే ఉండము. అది friends, just friends లాగా అయితే ఉంటాము.
Friends, just friends,
friends also వదిన మరదల్స్.
just friends.
Friends అన్నప్పుడు గొడవలు, ఇంకా అలగడము, తిట్టుకోవడం ఇవైతే కామన్. అందులో ఈమె first, నేను కూడా తిట్టడంలో నేను ఫస్ట్.
First అలగడంలో నేను నెంబర్ 1 కిరీటం పెట్టచ్చు.
ఈమెకైతే ఒక క్రౌన్, మంచి క్రౌన్ చేయించి పెట్టాలి. ఇంకా అప్పుడప్పుడు మేము కూడా తిట్టుకుంటాం. ఏ ఫ్రెండ్షిప్లో అయినా తిట్టుకోవడం, అలగడము, ఇంకా నవ్వడము, లవ్వింగ్, కేరింగ్ అన్నీ అయితే ఉంటాయి. అవన్నీ ఉంటేనే కదా ఫ్రెండ్షిప్కి వాల్యూ అనేది ఉండేది కదా. నా చైల్డ్హుడ్ డేస్లో అయితే, నా స్కూల్ డేస్లో అయితే నేను ఫ్రెండ్షిప్ డేకి నేను ఎలా అనుకునేదానంటే, ఫ్రెండ్షిప్ డే అంటే చేతికి ఎక్కువ బ్యాండ్స్ ఇంకా రింగ్స్ ఇవి ఉంటేనే వాళ్ళకే ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారేమో అని నేనైతే అనుకునేదాన్ని. మరి నువ్వు?
నేనైతే నాకు ఒక్కరు కూడా కట్టేటోళ్ళు కాదు.
నాకు ఫ్రెండ్షిప్ అంటే ఎట్లుంటుందో కూడా తెలియదు. ఆఫ్టర్ 10th వచ్చిన తర్వాత, 10th అయిపోయింది, అప్పటిదాకా ఒక్కదానే ఉంటుండే. ఒక కాడ కూర్చుంటే ఒక్క కాడనే, ఇక వేరే వాళ్ళతో మాట్లాడొద్దు ఇక, I only books అంతే ఇక. ఆఫ్టర్ ఇంటర్ నాకు ఒక 2 ఫ్రెండ్స్ ఉండే, భవానీ, మానస. వాళ్ళు చాలా క్లోజ్ అయ్యిండే. ఫ్రెండ్షిప్ అంటే అప్పుడు బిగినింగ్ ఇక.
కానీ ఒక టైంలో వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనకు తెలియదు, కొంచెం వాళ్ళని అంటే ఒక స్టేజ్లో మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను కూడా మా ఫ్రెండ్స్ని అయితే చాలా మిస్ అవుతున్నా.
తిట్టడంలోనో
అన్నిట్లలో తిట్టడంలో, ఇంకా లవ్వింగ్ కేరింగ్ ఆల్సో. ఇప్పుడు కూడా కాంటాక్ట్లో ఉంటాం కానీ మాట్లాడుకుంటాం, కానీ ఎంతైనా అప్పటి అంటే మన దగ్గరుండి అట్లా మన దగ్గరుండి అన్నీ షేర్ చేసుకోవడం కంటే ఇంకా దూరం ఉండి ఉంటుంటే కొంచెం బాధనే అనిపిస్తుంది.
లంచ్ షేర్ చేసుకోవడము,
ఎనీవే, ఇప్పుడు మీరు కూడా ఈ వీడియో చూస్తున్నారు, మీకు కూడా Happy friendship day.
హాయ్.
మరి ఏ ఫ్రెండ్షిప్లో అయినా ఎంత ట్రూ ఫ్రెండ్షిప్ అన్నా, ఇంకా ట్రూ ఫ్రెండ్షిప్ అన్న దగ్గరనే ఖచ్చితంగా గొడవలు, లవ్వింగ్ అండ్ కేరింగ్ అన్నీ ఉంటాయి. అవి లేనిది అది అసలు ఫ్రెండ్షిప్ కాదే కాదు. మరి ఫ్రెండ్స్ అన్నప్పుడు గిఫ్ట్స్, బ్యాండ్స్ కట్టుకోవడం అయితే అది ట్రూ ఫ్రెండ్షిప్ అయితే కాదు.
ఫ్రెండ్షిప్ కాదు.
మరి వాళ్ళ కష్టంలో అయినా వాళ్ళకి బాధల్లో ఉన్న మనం కూడా హెల్ప్ చేయాలి. వాళ్ళు ఎంత డిస్టెన్స్లో ఉన్నా మనము హెల్ప్ చేసేవారుగా మనం ఉండాలి.
ఫ్రెండ్షిప్లో కూడా కేర్గా ఉండాలి. మంచి ఫ్రెండ్షిప్ అనేది మనకి ఫ్యూచర్ని ఇస్తుంది. సో మనం మంచి ఫ్రెండ్షిప్ని చూసుకొని మనకి మంచిగా ఉండి మన కష్టాలు నష్టాలు అన్నీ షేర్ చేసుకొని మనకు ఒక సపోర్టివ్గా ఒక స్పైన్ లెక్క ఉండి మనకి హ్యాపీనెస్ని ఇచ్చి మనం వాళ్ళకి, వాళ్ళు మనకిచ్చి మనం వాళ్ళకి ఇచ్చి లేకుండా మనం ఉండాలి.
అంతే.
That's
మరి మాకు తెలిసిన కొన్ని విషయాలు ఆల్సో మాకు జరిగిన మా ఫ్రెండ్స్ గురించి అయితే మీతో షేర్ చేసుకున్నాము. మరి ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. Bye bye.
Bye bye.